హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ ఏంటంటే మామిడికాయలతో మాగాయ పచ్చడి చేయబోతున్నాను. మాగాయ పచ్చడిలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పచ్చి మాగాయ పచ్చడి, రెండు ఎండు మాగాయ పచ్చడి. రెండు రకాలుగా పట్టుకుంటారు. నేనైతే చాలా సింపుల్గా తక్కువ క్వాంటిటీలో ఎవరైనా చాలా ఈజీగా పట్టుకునే విధంగా పచ్చి మాగాయ పచ్చడిని ఏ విధంగా పట్టుకోవాలో చూపించబోతున్నాను. ఇంకెందుకంటే మరి ఆలస్యం, ఈ పచ్చి మాగాయ పచ్చడిని ఏ విధంగా పట్టుకోవాలో చూసేద్దామా? నేనైతే 4 మామిడికాయలు తీసుకున్నాను. పచ్చి మామిడికాయలు, పుల్లటి మామిడికాయలు అండి. వీటిని అయితే శుభ్రంగా కడిగేసి పొడి క్లాత్తో తుడుచుకుని పెట్టుకున్నాను. వీటి పైన ఉన్న తొక్కనైతే చెక్కేసేయాలి. ఈ విధంగా మొత్తం పీలంతా చెక్కేసుకోవాలండి 4 మామిడికాయలకు కూడాను. ఇదిగోండి, మామిడికాయలను అయితే ఈ విధంగా చెక్కేసాను 4 మామిడికాయలని కూడా. ఇప్పుడు వీటిని ముక్కల కింద కట్ చేసుకుందాము. ఇప్పుడు మామిడికాయలని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మామిడికాయలన్నింటినీ కూడా ముక్కల కింద కట్ చేసేసుకుందాము. ఇలా మనం నిల్వ పచ్చళ్ళు పట్టుకున్నప్పుడు చాకు కానీ చాపింగ్ బోర్డు కానీ అసలు ఎక్కడ తడ అనేది తగలకూడదు, అంత పొడిగా ఉండడానికి చూసుకోండి. ఎందుకంటే పచ్చళ్ళు పాడైపోతాయి కదా. కనీసం మిక్సీ జార్తో శుద్ధ అన్నీ కూడా పొడిగా ఉండాలి. అలానే ఆవాలు, మెంతులు అవి కూడా కొంచెం ఎండలో పెట్టుకోవడం వల్ల దాంట్లో ఏమైనా చెమ ఉంటే అవి కూడా పోతాయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ముక్కలను కట్ చేసేసాను 4 మామిడికాయలని కూడా. ఏదైనా ఇలా ఒక గ్లాస్ తీసుకొని వీటిలో ముక్కలు వేసుకుని 4 గ్లాసులు అయ్యేలాగా కొలుచుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఫుల్గా 4 గ్లాసులు అయితే అవ్వాలి. ఇలా మీకు 4 గ్లాసులు అయ్యే విధంగా కొలుచుకోండి. ఒక గ్లాస్ని తీసుకుని ఏ గ్లాస్ అయినా అదిగా 4 గ్లాసులు అవ్వాలి ముక్కలు. ఇదిగోండి, నాకు 4 గ్లాసుల ముక్కలు అయినాయి. ఇదిగోండి, ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా ఒక కాటన్ది క్లాత్ వేసుకుని దానిపైన ఇలా ఆరబెట్టుకోవాలి. పలచగా ఆరబెట్టేసుకోవాలి. ఎండలో అయితే ఒక గంట పాటు ఆరబెడితే సరిపోతుందండి. అదే ఫ్యాన్ కింద అయితే ఒక 3 గంటలు ఆరనివ్వాలి, తడంతా పోవాలి. నేనైతే ఫ్యాన్ కిందనే పెట్టేస్తున్నానండి, ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దీనిలో మెంతులు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను మెంతులు. వీటిని లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, మెంతులు అయితే చాలా బాగా కలర్ వచ్చాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
ఈ ఆవాలను అయితే ఎక్కువసేపు వేయించక్కర్లొద్దండి, జస్ట్ లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పౌడర్ కింద చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండీ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలు వేసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసు పావు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను వేరుశనగ నూనె వేస్తున్నాను. ఇదిగోండి, ఒక గ్లాస్ పోసాను, ఇది పావు గ్లాస్ పోస్తున్నాను. ఈ ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి, మీడియం ఫ్లేమ్లోనే వేడవ్వాలండి. ఆయిల్ అయితే బాగా కాగిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా పొడిగా ఉన్న గట్టితో ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి, ఇలా కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి మంచిగా వేగిపోతాయండి. ఇది బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఇదిగోండి, వేయించి పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతులు కూడా మంచిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకొచ్చేద్దాము. మెత్తగా పౌడర్ కింద గ్రైండ్ చేయాలి. ఇదిగోండి, చూసారు కదా, మామిడికాయ ముక్కలు అయితే చక్కగా ఆరిపోయాయి. చూసారు కదండి, ఈ విధంగా ఆరితే సరిపోతుంది, మరీ ఎక్కువగా బాగా ఎండిపోని అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ కారం వేసుకోవాలి. అదేవిధంగా అదే గ్లాస్తో పావు గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, పొడి చేసుకుని పెట్టుకున్న మెంతులు ఆవాలు పొడి అయితే వేసేసుకుందాము. మెంతిపిండి ఆవపిండి కలిపి మిక్సీ పట్టాను కదండి, ఈ పొడిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇవి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఈ మెంతిపిండి, కారం, ఆవపిండి, సాల్ట్ మొత్తం అన్నీ ఈ ముక్కలకు పట్టేలాగా మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుందామండి. ఒక 50 గ్రాముల వెల్లుల్లి రేకల్ని మిక్సీలో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలండి. మొత్తం ముక్కలకు పట్టేలా మిక్స్ చేసేసాను కదండి. ఇప్పుడు దీంట్లో మనం పోపు పెట్టుకున్న ఆయిల్ చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో కలిపేసుకుందాం. ఈ ఆయిల్ బాగా చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పోపు ఆయిల్ మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుందాము. మొత్తం కలిపేసుకోవాలండి బాగా మిక్స్ అయ్యేలాగా. చూడడానికి పలచగా అనిపిస్తుంది కదా, కానీ 3 రోజులకి ఇది చాలా బాగా దగ్గరగా అయిపోతుంది, ఊరిపోతుంది. ఆయిల్ అంతా పీల్చేసుకుంటుందండి, చిక్కగా అయిపోతుంది. అలాగే ఫోర్స్గా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ వెల్లుల్లిని కూడా దీంట్లో వేసేద్దాము. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుందాము.
దీన్ని 3 డేస్ ఊరనివ్వాలండి. 3 డేస్ ఇలా ఉంచేస్తే బాగా ఊరుతుంది. ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ మంచిగా పడతాయి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉంచుకోవాలి. 3 డేస్ తర్వాత నేను ఎలా ఉందో మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని 3 డేస్ వరకు దీన్ని ఇలా ఉంచుకుందాము. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉంచుకోవాలి. మాగాయ పచ్చడి కలిపిన తర్వాత ఇది మూడో రోజు అండి. ఇప్పుడు ఎలా ఉందో చూసేద్దాము. వావ్, చూసారు కదా, మాగాయ పచ్చడి అయితే చాలా బాగా ఊరిపోయిందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయో లేదో చూద్దాము. నేను అన్నంలో వేసుకుని కలుపుకుని చూస్తున్నానండి. స్మెల్ అయితే అసలు మామూలుగా లేదు. ఎప్పుడెప్పుడు కలుపుకుని తింటానా అన్నట్టుంది. ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉందండి. చూసారు కదండి, నేను అన్నీ కూడా కొలతలతో చాలా సింపుల్గా ఏ విధంగా చేసేసుకోవాలో చూపించేసాను ఈ మాగాయ పచ్చడిని. ఎవరైనా కూడా ఫస్ట్ టైం పెట్టేవారైనా కూడా చాలా సింపుల్గా పట్టేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా పెడతారు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను అన్నీ పక్కా కొలతలతో చేసి చూపించాను. ఎవరైనా కూడా ఫస్ట్ టైం చేసేవారైనా కూడా ఈ మాగాయ పచ్చడిని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.